ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడు ఎవరో కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మరి అందులో ముఖ్యంగా వైద్యం గురించి అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాగే లోగడ ఏదైతే ఆరోగ్యశ్రీ ఉన్నాయో వాళ్ళకి బిల్లులు చెల్లించుకోకుండా కూడా అనేక పర్యాయాలు ఆరోగ్యశ్రీ వర్తింపజేసే డాక్టర్లు అందరూ కూడా మరి ఆపేయటం కూడా జరిగింది. అటువంటి ఇబ్బంది ఏమీ జరగకూడదన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే వైద్యం చేయించుకోలేకపోతారో, ఎవరైతే ఆరోగ్యశ్రీ పరిధిలోకి వస్తారో, ఎవరైతే ఎన్టీఆర్ ట్రస్ట్ పరిధిలోకి వస్తారో వాళ్ళందరికీ కూడా ఏ ఇబ్బంది జరగకోకుండా వాళ్ళందరికీ కూడా వైద్యం చేయించడం జరుగుతుంది. అందులో భాగంగా కొన్ని ఏదైతే వైద్యానికి కొన్ని ఏదైతే ఈ పరిధిలోకి రావో వాళ్ళందరికీ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ద్వారా సీఎంఆర్ఎఫ్ చెక్కులు రాయించడం జరుగుతుంది. ఇప్పుడు వరకు రమారమి డెబ్బై ఐదు లక్షల రూపాయల దాకా మరి ఎల్ఓసీల రూపేనా కానీ చెక్కుల రూపేనా కానీ మరి అందించడం జరిగింది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. దీన్ని పది మందికి తెలియాలన్న ఉద్దేశంతోనే ప్రతిసారి కూడా మీడియా ద్వారా చెక్కులు పంపిణీ చేస్తూ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరో కూడా ఇబ్బంది పడకూడదు, ఎవరికైనా వైద్యం కావాలి అంటే దాన్ని ఉపయోగించుకునే పరిస్థితిలో ఎప్పుడు కూడా ఎల్లవెల్ల మా ఆఫీస్లో ఒకళ్ళు అందుబాటులో ఉంటున్నారు, అలాగే పెద్ద హాస్పిటల్ దగ్గర ఒకళ్ళు అందుబాటులో ఉంటున్నారు. ఎవరు ఏ ఇబ్బంది వచ్చినా మీరు ఫోన్ అయినా చేయొచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చినా సరే ఏ ఇబ్బంది లేకుండా దానికి సంబంధించిన సలహాలు సూచనలు చేసుకుని ఏదైతే ఏ హాస్పిటల్లో అయితే అది జరుగుద్దో ఆ హాస్పిటల్కి పంపించడం జరుగుద్ది. ఆ సేవలన్నీ వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యంగా ఎప్పుడు వెళ్ళినా సరే ఇది కాదు అనుకోకుండా ఇమీడియట్గా సీఎంఆర్ఎఫ్కి శాంక్షన్ చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏలూరు ప్రజానీకం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇవాళ ఇరవై ఏడు లక్షల పదకొండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు చెక్కులు మరి పదమూడు మందికి కూడా అందజేయడం జరుగుతుంది. ఆయన రాలేకపోతే వాళ్ళు వాళ్ళు రమ్మని ఇందులోకి ఇబ్బంది పడతారు.
అన్న నువ్వు చేయదు మామూలు నుంచి అన్న.
కుమార్, షేక్ రహీం గారు, షేక్ రహీం గారికి రిఫరెన్స్ చేసిన వాళ్ళు.
సెక్రటరీ గారికి అందరూ శిష్యులు.
దుక్కుల మరియం గారు, వేగిరెడ్డి మురళీమోహన్, కనికిచర్ల నటరాజ్, శెట్టి పాండురంగ విఠల్ గారు, విఠల్ గారు, డూడి శ్రీనివాస్ ప్రసాద్ గారు, కృష్ణవేణి.
ఓకే
ఓకే, మనకు ఎంత వస్తే అంత మరి చేస్తాను. తోలగలవా? వెళ్ళేది ఉంటుంది కదా, స్కూటీయే కావాలా? స్కూటీ కావాలంటే బాయ్.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.